హబీబీ, ఫైనల్గా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. స్టాండ్ బై నుండి రన్వే పైకి దూసుకు వెళ్ళిపోతుంది ఫ్లైట్. రన్వే పైన వెయిట్ చేయాలి అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడు టేకాఫ్ అవుతుందా అని ఆలోచిస్తూ ఉండాలి. అలాంటి మూడ్లో నుండి బయటికి రావడానికి pilot "Sorry for the delay, fasten your seat belts, cabin crew ready for take off" అని ఒక డైలాగ్ వదులుతాడు. నెమ్మది నెమ్మదిగా ఫ్లైట్ స్పీడ్ అందుకుంటుంది. మొత్తం వాటర్ అంతా కూడా కిందకి పడిపోతున్నాయి. స్పీడ్ వల్ల గాలి ఎక్కువగా రావడంతో మొత్తం వాటర్ అంతా కిందకి పడిపోతున్నాయి. విండో పైన చూడొచ్చు మీరు, క్లియర్గా కనిపిస్తుంది. టేక్ ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు బయట వ్యూ చూడాలి, చాలా బాగుంటుంది. మొత్తం గ్రీనరీగా అక్కడక్కడ రోడ్స్ ఉండి మధ్యలో వాటర్తో చిన్న చిన్న కాలువలు, పొలాలు, అలాగే వర్షం నీళ్లతో నిండిపోయిన పొలాలు కూడా మీరు చూడొచ్చు. ఇల్లు చూడండి ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో, కూడా చాలా చిన్నగా అయిపోయాయి. వర్షం ఉండటం వల్ల మనం గమ్ముని మబ్బుల్లోకి వెళ్ళిపోతున్నాము. తక్కువ హైట్లో ఉన్నప్పుడే మనకి వ్యూ అన్నది మాయమైపోతుంది. మబ్బులు అన్నీ కూడా కిందకి వచ్చేసి ఉండటం వల్ల టేకాఫ్ అయిన కొన్ని సెకండ్స్లోనే ఫ్లైట్ మబ్బుల్లో కలిసిపోయింది. చూశారు కదా నా టేకాఫ్ జర్నీ. మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేయండి.